వల్లభనేని వంశీ అరెస్ట్ ప్రజాస్వామ్యం అణిచివేసే ధోరణిలో ఉందని కాకినాడ జిల్లా YCP అధ్యక్షుడు Dadisetti Raja ఆరోపించారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన చూసి దేశ విదేశీ పారిశ్రామికవేత్తలు ఆంధ్రాకు దూరమవుతారని విమర్శించారు. దావోస్ వెళ్లి కూడా పరిశ్రమలు తీసుకురాలేకపోయారని తెలిపారు. పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గిస్తే గోదావరి జిల్లాలకి నీరు అందించలేరని Dadisetti Raja అన్నారు.
ఈ రాష్ట్రానికి ఆ రెడ్ బుక్ పరిపాలన వల్లే ఈ రాష్ట్రానికి పారిశ్రామికవేత్తలు అందరూ దూరం అయిపోయారు. మన భారతదేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలు అందరూ ఓన్లీ రెడ్ బుక్ వల్ల దూరం అయిపోయారు. అది మీ అందరికీ తెలిసిందే కదా. మన దావోస్ వెళ్ళారు, ఎవరు పెట్టుబడి పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు? ఓన్లీ రెడ్ బుక్ చూసి భయపడి ఈ దేశంలో కానీ విదేశాల్లో ఉన్న పారిశ్రామికవేత్తలు ఎవరు కూడా మన రాష్ట్రానికి రాలేదు. దానికి కారణం బాధ్యత ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు తీసుకోవాల్సిందే. ఖచ్చితంగా ఈ జిల్లా నుంచి పోరాటం మొదలు పెడతాం పోలవరం ప్రాజెక్టు మీద ఖచ్చితంగా. ఎందుకంటే మీరు వాళ్ళు ఎత్తు తగ్గించేస్తే తూర్పుగోదావరికే పూర్తిగా వాటర్ ఇవ్వలేదు పోలవరం ప్రాజెక్ట్. ఇంక వైజాగ్ ఏమొస్తుంది, రాయలసీమకి ఏమొస్తుంది, ఈ రాష్ట్ర భాషల కళ ఏం నెరవేరుతుంది? ఒక్క మనిషి స్వార్థం గురించి ఏమీ లేదు. ఆ పోలవరం ప్రాజెక్టుని ఎత్తు తగ్గించేసి గబగబలాడితే పూర్తి చేసేసి దాని మీద పేరు వేయించుకుందామని చంద్రబాబు నాయుడు తాపత్రయం తప్పిస్తే అతని చిత్తశుద్ధితో పోలవరం ప్రాజెక్టు పూర్తి వాటర్ సోర్సెస్తో కానీ పూర్తి బలంతో కానీ పోలవరం ప్రాజెక్టు ప్రజలు చూపించే ఉద్దేశం అతనికి లేదు.